ఇప్పుడు చెప్పబోయే సమాచారం ప్రతి ఒక్క ప్రభుత్వ ఉద్యోగికి ఒక అదిరిపోయే న్యూస్. 10 ఏళ్ళు రద్దు కావడం అయితే జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు చూద్దాం. వీడియో స్కిప్ చేయదండి, అప్పుడే నేను చెప్పే సమాచారం అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ పొందవచ్చును. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన ప్రభుత్వ ఉద్యోగస్తులకి, పెన్షనర్స్కి అందరికీ చేరుకుంటుంది. సో లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్దాం. మెయిన్ టైటిల్ చూడొచ్చు, ప్రభుత్వ ఉద్యోగస్తులకు సంబంధించి ఈరోజు అధికారికంగా ఒక అదిరిపోయే న్యూస్ రావడం జరిగింది. పూర్తి వివరాలు చూద్దాం. ఇక్కడ చూడొచ్చు, మంత్రిత్వ శాఖ గ్రాట్యుటీపై మనకి కీలక ఆదేశాలు జారీ చేసింది, కీలక మార్పులు చేసింది. ముఖ్యంగా మనకి గతంలో 5 సంవత్సరాలు లేదా 10 సంవత్సరాల గ్రాట్యుటీపై ఉన్నటువంటి నిబంధనని రద్దు చేస్తూ మనకి కీలక ఆదేశాలు వచ్చాయి ఫ్రెండ్స్. ఇప్పటి నుంచి మనకి కేవలం ఏడాది మాత్రమే అర్హత అయితే ఉంటుంది. ఇక్కడ చూస్తూ ఉన్నాం, కొత్త కార్మిక నియమావళి అమలు తర్వాత ఈ అర్హత కేవలం మనకి ఏడాదికి తగ్గించడమే జరిగింది. గ్రాట్యుటీ అనేది ప్రతి ఒక్క ఉద్యోగి హక్కు. కొన్ని ప్రత్యేక సందర్భాల్లో గ్రాట్యుటీ చెల్లింపునకు సంబంధించి పూర్తిగా నిలిపివేసే అవకాశం అయితే కూడా ఉంది. అయితే గ్రాట్యుటీకి సంబంధించి ప్రభుత్వ ఉద్యోగస్తులకు సంబంధించి ఈ మార్పు వల్ల అధిక ప్రయోజనం అయితే పొందబోతూ ఉన్నారు. కేవలం ఒక సంవత్సరానికే మనకి తగ్గించడమే జరిగింది. అయితే గ్రాట్యుటీ అమౌంట్ కూడా మనకి పెరగబోయే అవకాశం అయితే ఉంది ఫ్రెండ్స్. ఎందుకంటే మనకి ద్రవ్యోల్బణం పెరుగుతున్న నేపథ్యంలో మనకి గ్రాట్యుటీ కూడా పెంచాలి అని చెప్పి కోరడం అయితే జరిగింది. ఇప్పుడు చూస్తూ ఉన్నాం, గ్రాట్యుటీ అనేది ఏ ఉద్యోగికైనా దక్కాల్సిన హక్కు అని చెప్పి. అయితే ప్రభుత్వ ఉద్యోగస్తులు రిటైర్డ్ అయిన తర్వాత ఇప్పటి నుంచి మనకి కొత్త నిర్ణయాలు తీసుకోవడమే జరిగింది. ఇక్కడ చూస్తూ ఉన్నాం, పెన్షన్ తీసుకునే ప్రతి పెన్షన్దారునికి ప్రతి సమస్య కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా కేవలం డివిజనల్ కార్యాలయాల్లోనే మనకి అన్ని సమస్యలు తొలగించేలా, ముఖ్యంగా పెన్షన్ చెల్లింపులకు సంబంధించి, డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్ చెల్లింపులకు సంబంధించి మనకి ఎటువంటి సమస్యలు లేకుండా అదాలత్ను కూడా ఏర్పాటు చేయడమే జరిగింది ఫ్రెండ్స్. ఇది ఒక మంచి గుడ్ న్యూస్. ఎందుకంటే మనకి పెన్షనర్స్ ఇబ్బంది పడకుండా దగ్గరలోనే మనకి సమస్యలు అయితే పరిష్కరిస్తారు. ఇటువంటి న్యూస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.